తిర్యగ్జాతియందు ప్రేమ. ఈ మధ్యాహ్నం మూడు గంటల వేళ భగవాన్ సన్నిధిలో అంతా ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఉండగా కొత్తవారెవరో పండ్లతో నిండిన పళ్ళెం పట్టుకుని భగవాన్ సన్నిధికి వచ్చారు. ఆ వచ్చే దారిలో వానర వీరుడొకడు అకస్మాత్తుగా అడ్డు తగిలి తన భాగం పళ్ళు ఎగరదన్నుకుని ఎవరికీ చిక్కకుండా ఎక్కడికో పోయాడు. హాహు అనే అదిలింపులు విని ఆ చేష్ట చూసి భగవాన్ నవ్వుతూ, ఇక్కడ దాకా వస్తే తమకు చిక్కనీయరని దారిలోనే తమ భాగం కాజేశారు, ఇప్పుడేం చేస్తారయ్యా అన్నారు చలోక్తిగా. అందరికీ నవ్వు వచ్చింది. ఈ సందడి తట్టుకునే లోపల ఒక ఆడకోతి పొట్టకు కరుచుకున్న పసిపాపతో సహా పళ్ళబుట్ట వరకు వచ్చింది. అక్కడున్నవారు పోపొమ్మని తరిమారు. భగవాన్ చూసి, పాపం పిల్ల తల్లయ్య, ఏమైనా ఇచ్చి పంపరాదు అన్నారు జాలితో. వారికి ఆ మాట వినిపించక దాన్ని అదిలిస్తే భయపడి చెట్టెక్కి దాక్కున్నది. భగవాన్ హృదయం కరిగి, ఇదిగో ఇదే మన ధర్మం. సన్యాసులమని పేరు పెట్టుకునేది నిజమైన సన్యాసి వస్తే ఏమీ ఇవ్వక తరిమేది. ఎంత దౌర్జన్యమో చూడండి. ఏళ్ల తరబడి తిని బతకాలని మనం ఉగ్రాణంలో సామాను దాచి తలుపులకు తాళాలు పెట్టి తాళం చెవులు దగ్గరుంచుకున్నాం. దానికేమి ఇల్లా వాకిలా? పోనీ రేపటికైనా ఏమైనా దాచుకుంటుందా? ఏది దొరికితే అది తిని ఏ చెట్టు మీదనో పడుకుంటుంది. బిడ్డలను కడుపుకు కట్టుకుని తిరిగి కాలు రాగానే వదిలివేస్తుంది. నిజమైన సన్యాసి అదా మనమా? అందుకే ఇందాక వారు త్రోవలోనే కాజేశారు. వారు మగవారు, ఇది ఆడది, పాపం ఏం చేస్తుంది అంటూ దానివైపు చూసి రా అమ్మా రా అని పిలిచారు. ఆ కోతి వచ్చి ఎంతో చనువుగా భగవాన్ సోఫా పక్కనే నిలిచింది. దానికి కావలసిన పండ్లు ఇప్పించి పంపారు భగవాన్. మరికొంతసేపటికి తెల్లనెమలి ఒయ్యారంగా నడుస్తూ వచ్చింది. భగవాన్ దాన్నే చూస్తూ నన్ను ఉద్దేశించి, ఇదిగో వీటికి చెవులు కనబడవు. ఆ స్థానంలో పెద్ద బెజ్జ ఉంటుంది. దానిపైన విసనకర్ర వలె ఈకలు కప్పి ఉంటాయని సెలవిచ్చారు. అలాగా, చిత్రమే, భగవాన్ ఇప్పుడు సెలవిస్తే తెలిసిందన్నాను. ఈ విమర్శ కొండ మీద ఉండగానే నేను చూశాను. అప్పుడు మా వద్ద రెండు నెమళ్ళుండేవి. అందులో ఆడనెమలి ఎప్పుడూ నా ఒళ్ళోనే పడుకునేది. ఆ విధంగా పడుకున్నప్పుడు ఇది చూశాను. మగవారు మగవాడు దగ్గరికి వచ్చేవాడు కాదు. ఎక్కడెక్కడో తిరిగి వచ్చేవాడు. ఆడది మాత్రం నన్నెప్పుడూ వదిలేది కాదు. పక్కనే కూర్చునేది, ఒళ్ళోనే పడుకునేది. మహాచనువు. మగవాడు తానెక్కడికో పోతూ దీన్ని కూడా రమ్మని పిలిచేవాడు. చంటి బిడ్డ వలె నన్ను విడిచిపోయేది కాదు అంటూ వాత్సల్యపూరితులైనారు భగవాన్. భగవానుడి వద్ద ఆడపిల్లలకు చనువు ఎక్కువ, భగవానుడికి వాత్సల్యము ఎక్కువే అన్నాను. భగవాన్ ఆమోదం చూపుతూ, ఒకనాడు వాడు బలవంతపరిచి దాన్ని ఎక్కడికో లాక్కుని పోయాడు. తిరిగి రానే లేదు, ఏం చేశాడో అంటూ గద్గద కంఠులై మగవాడు మాత్రం చివరకు నా ఊళ్ళోనే ప్రాణం విడిచాడు. అప్పుడే అక్కడున్న సమాధి కట్టామని సెలవిచ్చారు. వారు ఏ పుణ్యాత్ములో అన్నాను. ఊ అని తల ఊపుతూ మౌనం వహించారు భగవాన్. సుఖం అంటే ఏది సుఖం? కొద్ది రోజులుగా గోధుమలతో చేసిన ఆహారం తీసుకుంటే భగవాన్ శరీరానికి బలకరంగా ఉంటుందని డాక్టర్ సలహా ఇస్తూ నాలుగైదు రోజుల క్రిందట స్పష్టంగా ఆశ్రమ నిర్వాహకులతో ఆ మాట చెప్పారట. ఆ భక్తులు భగవాన్ సన్నిధికి వచ్చి పూరీలుగా తయారు చేతుమా అని అడిగారు. ఇంత నెయ్యి ఖర్చు పెట్టి మనకెందుకయ్యా పూరి అని భగవాన్ అంటే, ఖర్చుకేమి, గోధుమ ఆహారం భగవాన్ శరీరానికి మంచిదని డాక్టర్లు అంటున్నారు, చేస్తామన్నారు వారు. సరిపోయింది, మీరేమీ చెయ్యకండి. ఈ డాక్టర్లు గోధుమ మంచిదంటారా? ఆ డాక్టర్ భగవాన్కు గోధుమ జబ్బు చేస్తుంది, తినరాదన్నాడు. వాడొక పెద్ద డాక్టరు, వాడి పర్మిషన్ కావద్దు, మనకేమీ స్వతంత్రులమా ఏమి? ఆ డాక్టర్ని అడగండి ముందు అన్నారు భగవాన్. ఆ భక్తులంతా ఆ డాక్టర్ ఎవరని జరిగిన సమాచారం ఏమని విచారిస్తే, ఉగ్రాణంలో కైంకర్యం చేసే సుబ్రహ్మణ్య మొదలయ్యారేనని, ఆ మధ్య రేషన్లో గోధుమలు అధికంగా ఇచ్చినందువల్ల నాలుగైదు రోజులు రాత్రిలో గోధుమన్నం వండి సగం బియ్యపన్నము సగం గోధుమ అన్నంగా అందరికీ పెడుతూ వచ్చారని, అప్పుడు భగవాన్ తాము మాత్రం పూర్తిగా గోధుమన్నమే పెట్టించుకొని తింటూ ఉంటే భగవాన్ శరీరానికి అది ఉష్ణం కలిగిస్తుందని తెలిసిన ఆ భక్తుడు భగవానే తమ శరీరానికి అది సరిపడదు, వేడి చేస్తుందని మనవి చేస్తే భగవాన్ మానలేదని, అందువల్ల పంక్తిన వడ్డించనీయక కూలివారికి పెట్టిస్తూ వచ్చాడని తెలిసింది. ఈ విచారణ పూర్తి కాక పూర్వమే డాక్టర్లు అతన్ని పిలిచి, ఏమయ్యా, భగవాన్ శరీరానికి గోధుమ పనికిరాదన్నావట, భగవాన్ నీ పర్మిషన్ కావాలంటున్నారు, ఎందుకలా చెప్పావని నిగ్గదీస్తే అతడు తడబడుతూ, ఆ పర్యాయం రేషన్లో వచ్చిన గోధుమలు పుచ్చినవి, అందువల్ల భగవాన్ శరీరానికి పడదని చెప్పి అవి కూలివారికి పెట్టించాను. అలా చెప్పకుంటే భగవాన్ అవి తామే తింటానంటారు, ఏం చేసేది అని ఏమేమో చెప్పి తప్పుకో చూశాడు. ఈ సమాచారం భగవాన్ గోశాల నుండి వచ్చి సోఫా మీద కూర్చున్న వెనుక తెలిసింది. భగవాన్ మందహాసం చేస్తూ, ఓహో అలాగా, చాలా గొప్ప పని చేశాడు. మంచివన్నీ మనం తినాలి, పుచ్చు చచ్చు కూలివారికి పెట్టాలి. ఇలా చేసినా చేశానని చెప్పినా భగవాన్ సంతోషిస్తారని వారి తలపు. చాలా ఘనత వచ్చిందన్నమాట. ఇదంతా భగవాన్ మీద భక్తి. మనకు పనికిరావని మన ఎదుటనే పుచ్చు చచ్చు కూలివారికి పెడితే అంతకన్నా మనల్ని వేరే అవమానించవలన ఏమి? ఒక్కొక్కరికి ఇవే చేష్టలు. చాలు చాలు, నాకు పూరి వద్దు, ఏమీ వద్దు, ఆ కూలివారికి పెట్టండి, వారంతా తింటే నేను తిన్నట్టు కాదు అని సెలవిచ్చారు. వేరొక భక్తుడు అందుకొని, భగవాన్ శరీరం సుఖంగా ఉండాలనే కదా మా తలపు అన్నాడు. అవునండి నిజమే, కానీ సుఖమంటే ఏది సుఖం? తింటేనే సుఖమా? మహారాజా ఉంటాడు, నిత్యం పంచభక్ష పరమాన్నాదులతో భోజనం సిద్ధంగా ఉంటుంది. కానీ వారికి ఎప్పుడూ వ్యాధే, అజీర్ణమే, నోటికి రుచి ఉండదు, తింటే అరగదు, కడుపు నొప్పి, నిద్ర రాదు, పందిరి మంచం పట్టుపరుపులు అన్నీ ఉంటాయి. ఏం లాభం? ఎప్పుడూ చీకు చింత తప్పదు. ఆ రాజు కన్నా కూలివాడు సుఖి. కలిగినంతలో కలో అంబలో తాగి కలత లేకుండా నిద్రిస్తాడు. ఒళ్ళు చెమట పట్టేలాగున పనిచేస్తాడు కనుక కరకర ఆకలవుతుంది. ఆ ఆకలి మీదట అంబలి తాగినా అమృతంలాగే ఉంటుంది. రేపటికి దాచవలననేదే లేదు కనుక కలత లేదు. ఏ చెట్టు కిందనో పడుకుని హాయిగా నిద్రిస్తాడు అని సెలవిచ్చారు భగవాన్. అయితే వాడు నేను సుఖినని అనుకోడు కదా అన్నారు ఆ భక్తులు.
అదే వచ్చిన చిక్కు. లోక వ్యామోహం ఏమంటే ఆ చెట్టు కింద పడుకున్నవాడు ఈ మేడలు మిద్దెలు చూసి అయ్యో ఆ సుఖం మనకు లేదే అని విచారిస్తాడు. అసలు నిజమైన సుఖి వాడే. ఒకసారి ఒక కూలీని నేను చూశాను ఈ ప్రాంతంలోనే. మధ్యాహ్నం వరకు మట్టి తవ్వి రోడ్డును పోస్తూ శ్రమపడ్డాడు. బాగా చెమట పట్టి అలసిపోయాడు. ఆకలైంది. కోనేటిలో కాళ్ళు చేతులు ముఖము కడుక్కుని బండ మీద కూర్చుని మూట విప్పాడు. మూటలో ఉన్న ముంత నిండా సంకటి ఉంది. సాంబారు ఏదో పైన రవంత చిలికి ఉంది. అంతే, ఇట్లా పట్టెడుతో పట్టి హుమ్మని తిన్నాడు. ముంతెడు సంకటి మూడు ముద్దలైందేమో. ముంత కడిగి నీళ్లు తాగి చెట్టు కింద చెయ్యి తలగడగా పెట్టుకుని గుర్ర పెట్టాడు. ఆహా, నీవిరా భోగివి అనుకున్నాను నేను. ఏమి తింటే వానికి ఆ సుఖం వచ్చిందంటారు? బతికేటందుకు తింటే అన్నీ బలకరమే, తినేందుకు బతికితేనే శరీరం పాడవుతుందని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ సెలవిచ్చింది నిజమే, కానీ మహారాజా అయితే చక్రవర్తిని కాలేదే అని, చక్రవర్తి అయితే దేవేంద్ర పదవి రాలేదే అని విచారిస్తారే కానీ మనకన్నా ఆ కూలివాడే సుఖి అనే తలపు వారికి ఉండదు కదా అన్నాడు ఆ భక్తుడు. అవును, అదే మాయ. ఆ తలపు కలిగితే తరించనే తరిస్తారు. మనం అది ఇది అనుభవించి ఉన్నందువల్ల ఆ సుఖం యొక్క విలువ తెలుస్తున్నది. యథార్థానికి విరూపాక్ష గుహలో ఉండగా ఎవరు గాని ఏదైనా తెచ్చి పెడితే ఇంత తిని మట్టి అడుసుతో కట్టిన అరుగు మీద బట్టైనా లేకుండా పడుకున్నప్పుడు ఉన్న సుఖం ఈ తిండి, ఈ మంచాలు, ఈ పరుపులు, ఈ దిండ్లు వీటన్నింటిలో కొంచెమైనా గోచరించదు. ఇవన్నీ బంధమే అని సెలవిచ్చారు భగవాన్.